ప్రస్తుతం అర్ధరాత్రి లైవ్లో తనూజ యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువైంది పవన్ కళ్యాణ్ విషయంలో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా కూర్చున్న సమయంలో పవన్ కళ్యాణ్ తనూజతో మాట్లాడుతూ, తనూజ ఎందుకు నేను నీ కోసం సాక్రిఫైస్ చేద్దాము అని రెడీ అయినప్పటికీ కూడా నువ్వు మీ సిస్టర్ దగ్గర నుంచి వచ్చిన లెటర్ని చదవలేదు, అందులో అసలు ఏం జరుగుతుంది ఏంటని అనేది రాసుండేవారు కదా, ముఖ్యంగా పెళ్ళి ఎప్పుడనేది తెలుసుండేది కదా అంటూ చెప్పుకొచ్చాడు పవన్ కళ్యాణ్. దీనికి తనూజ సమాధానమిస్తూ, అరే నువ్వు చేసిన పనికి నేను గనక ఒప్పుకొనుంటే నా అంత స్వార్థపరురాలు ఎవరు ఉండరు, నిన్ను డైరెక్ట్గా నామినేషన్లో పెట్టి నేను ఆ లెటర్ చదివేసి అంత సునకానందం నాకు వద్దురా అంటూ పవన్ కళ్యాణ్కి చెప్పుకొచ్చింది. ఇంకా ఈరోజు ఎలాగో 10వ వారం కాబట్టి ఫ్యామిలీ వీక్ తప్పకుండా ఉంటుంది. సో అందుకే నేను లైట్ తీసుకున్నాను. సో ఈ బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది కూడా ఊహించడం చాలా కష్టంగా ఉంది. భరణి గారు టాప్ 5 కంటెస్టెంట్ అనుకున్నాం, కానీ ఆయన అనూహ్యంగా మొత్తానికి 6వ వారం ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయారు. సో అలాగే ఏదైనా సరే జరిగిందనుకో నాకు నేను జీర్ణించుకోలేను నీ విషయంలో, నువ్వు ఖచ్చితంగా టాప్ 5లో ఉండాలి, లెటర్ దేముంది ఈ వారం కాకపోతే వచ్చే వారం వస్తుంది కదా అని అనుకున్నాను. సో అందుకే ఎలాగో ఫ్యామిలీ వీక్లో మా అమ్మ నాన్న వస్తారు, లేదా మా చెల్లన్న హౌస్లోకి వస్తుంది, అందుకే నేను ఆ నిర్ణయం తీసుకున్నాను పవన్ కళ్యాణ్. ఏది ఏమైనప్పటికీ మన యొక్క అవసరానికి వేరే వాళ్ళని రిస్క్లో పెట్టడం కరెక్ట్ కాదు కదా, అందుకే నువ్వు నామినేషన్లో ఉంటానని చెప్పినప్పటికీ కూడా నేను వద్దు అన్నాను అంటూ మరొకసారి తనూజ లైవ్లో తన గొప్ప మనసుని చాటుకుంది. నిజంగా ఇమాన్యుయల్ అయితే వెనక ముందు ఆలోచించకుండా పాపం గౌరవ్ను కూడా ఒక్కసారి కూడా అడగకుండా డెసిషన్ తీసుకొని మరీ స్వార్థంలాగా ఆలోచించి ఇచ్చేశాడు. కానీ తనూజ మాత్రం అస్సలు అలా చేయలేదు. కేవలం ఏంటి అంటే గనక తనకి వాల్యూస్, ఎథిక్స్ తెలుసు కాబట్టి. మరి మీరేమంటారు? తనూజ యొక్క సంస్కారానికి ఏమని పేరు పెడతారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.